ఈ వీడియోలో రైతులకు రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అయితే బ్యాంక్ అకౌంట్స్కి విడుదలవడానికి సిద్ధంగా ఉంది. మొదటి విడత అమౌంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కేంద్రం నుండి వచ్చే పిఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్స్ని అయితే వీడియోలో చక్కగా ప్రతి రైతుకు అందించడం జరుగుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం చెప్తున్న వాదనలు ఏమిటి, అదేవిధంగా రైతు డిమాండ్ ఏంటి? సో ఫ్రెండ్స్, ఈకేవైసీ అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉందా లేదా చెక్ చేసుకునే విధానం, గ్రీవెన్సీ లాస్ట్ డేటు, డబ్బులు పడే రోజులు ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకైతే అందుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా రైతులకైతే అందుతుంది. లాస్ట్ వరకు వీడియో చూసి, వీడియో చూస్తున్న రైతులు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి, ఇలాంటి చక్కటి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ పొందడం కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఈ రెండు పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది చాలా నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్స్ని అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ప్రభుత్వం చెప్తున్న వాదనేంటో ఈ అప్డేట్లో మనమైతే చూద్దాం. ఏపీ ప్రభుత్వం ప్రకారం కేంద్రం పీఎం కిసాన్ నిధులు జమ చేసిన తర్వాతే రాష్ట్ర వాటా అయిన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత 5,000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి అయితే చెప్పడం జరుగుతుంది. అయితే కేంద్రం ప్రస్తుతం పాత లబ్ధిదారుల తొలగింపు మరియు కొత్త లబ్ధిదారుల చేర్పు ప్రక్రియలోని ఉన్నందున ఆలస్యం అయితే అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రైతుల డిమాండ్. సో ఫ్రెండ్స్, రైతులు చెప్తున్నది ఇదే, కేంద్రం కోసం వేచి ఉండకండి, రాష్ట్రం తరపున ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత 5,000 రూపాయల మొత్తాన్ని ఇప్పుడే డబ్బులను జమ చేయాలని రైతులైతే డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం వర్గాలు దీనిపై ఇంకా స్పందించాల్సి అయితే ఉంది. అయితే తాజా సమాచారం ప్రకారం డబ్బులు జూలై చివరి వారం లేదా ఆగస్టు మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గ్రీవెన్సీ. రైతులకు ఏదైనా డాక్యుమెంట్స్లో ప్రాబ్లం అనేది ఉంటే లేదా ఈ అన్నదాత సుఖీభవ మొదటి విడతలోని అర్హుల జాబితాలోని ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, అదేవిధంగా అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది లేకపోయినా జూలై 23 లోపు మీరు అనేది గ్రీవెన్సీ రైజ్ చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రైతులు అనేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరియు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్గా మన యొక్క స్టేటస్ అనేది రెండు విధాలుగా మనమైతే చెక్ చేసుకోవచ్చును. ప్రతి రైతు చాలా చక్కగా, చాలా సింపుల్గా ఈ విధంగా మాత్రమే మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కంప్లీట్ స్టేటస్ మనం చూసుకున్నట్టయితే, మర్రి కామేశ్వరరావు, వైఫ్ ఆఫ్ జయమ్మ, ఆధార్ నంబర్, పార్వతీపురం మన్యం జిల్లా, సాలూరు, సురాపాడ్, ఎలిజిబుల్, eKYC is completed. ఈ విధంగా మాత్రమే ప్రతి రైతు చూసుకునే బాధ్యత మీదే. స్టేటస్లో ఖచ్చితంగా మీరైతే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ వీలైనంత తొందరలోనే ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా నా ఛానల్ ద్వారా మీకైతే చెప్పడం జరుగుతుంది. స్టేటస్ని, ఈ యొక్క పథకానికి సంబంధించిన, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ స్టేటస్ని ఏ విధంగా మీరు అనేది చెక్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా మీకైతే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు చేసుకోవాల్సిన పని ఏంటంటే, ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో ఇంత నీట్గా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్లో ఇప్పుడు మీకు చూపించిన విధంగా ఉంటేనే మీకు 5,000 రూపాయలు అనేది తొలి విడత అమౌంట్ అనేది చాలా చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చక్కగా ప్రతి రైతు కూడాను అందుకున్నారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది చాలా సింపుల్గా కంప్లీట్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన వీడియో కూడా వీలైనంత తొందరలో మన ఛానల్లోని రైతులకు అర్థమయ్యేటట్టు చాలా నీట్గా చేసి వీడియో అయితే ఇవ్వడం జరుగుతుంది.